హాయ్ అండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి ఎక్కడ తిరిగినా కానీ బస్సులో ఫ్రీ అనడం జరిగింది. కొత్త మోజ్ కదా, ఫంక్షన్స్ కానీ గుళ్ళు కానీ తిరగడం సహజమే. ఎందుకంటే పల్లెటూరుల్లో కానీ ఎక్కువ మంది తిరగరు, వేరే పల్లెటూరులో కానీ సిటీలో కానీ. హైదరాబాదులో మటుకు చాలా ఇబ్బందికరంగా అయినది ఈ హైదరాబాదులో చుట్టుపక్కల పల్లెలకు కానీ. ఎందుకంటే స్టూడెంట్లు రావడం, స్కూలుకు పోవడం కానీ, పిల్లలు కొంతమంది కాలేజీలకు పోవడం కానీ, కొంతమంది ఉద్యోగాలకు పోవడం కానీ, ఎక్కువ బస్సుల మీద ఆధారపడిన వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. లేడీస్ టౌన్లో హైదరాబాద్లో తిరిగే వాళ్ళు కొంచెం పనుంటే వెళ్ళండి, అనవసరంగా దాంట్లోకి ఫోన్లో కానీ డీల్ చేసే వర్క్ కానీ డైరెక్ట్గా పోయి తిరిగి రావద్దండి. దాంతోపాటు మీకు టైం ఎక్కువ అవుతుంది. అలాగే చాలామందికి ప్రాబ్లంగా మారింది. ఒక అబ్బాయి, నేను ఈ వీడియో పెట్టడం కారణం ఏమంటే, ఒక అబ్బాయి సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేయడం జరిగింది. నేను చూస్తూనే ఉన్నానండి. ఆ అమ్మాయి ఇక్కడే దిగింది, అక్కడ రెస్ట్ రూమ్కి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వచ్చి ఇదే బస్సు ఎక్కిందండి. మళ్ళీ ఎక్కి మళ్ళీ రిటర్న్ వచ్చిందని కండక్టర్ చెప్తున్నాడు, ఒక అబ్బాయి చెప్తున్నాడు. అంటే వీళ్ళు బాత్రూమ్ కోసానికి ఇంత దూరం రావాలనా, ఎందుకు వచ్చినట్లా ఎందుకు పోయినట్లా అనేది కానీ చాలామందికి అనవసరంగా తిరుగుతున్నారు, టైం పొద్దుపోక అనగానే నాకు అనిపిస్తోంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మధ్యాహ్నం పూటలు కానీ ఇలాంటివి ఏదో తిరగాలనుకుంటే సాటి తిరగండి, కానీ అనవసరంగా మీరు తిరగడం వలన కొంతమంది కాలేజీలకు కానీ వాళ్ళ స్కూలుకు కానీ పిల్లలు వాళ్ళ ఆఫీసు వర్క్ కానీ పోయేవాళ్ళు ఎంతమంది ట్రబుల్ అవుతున్నారో ఒక్కసారి ఆలోచించండి.
మీరే ఒక్కసారి ఆలోచించండి. అందుకోసానికి నేను చాలామంది వీడియోస్ పెడుతున్నారు, ఆటోలకి ఆటోలకి ఇబ్బంది కలుగుతుంది. తిను ఆటోలకు కానీ ఇబ్బంది కలుగుతోంది అని చెప్పడం కానీ చాలామంది చేస్తున్నారు. కానీ వాళ్ళకి ఏమి ఆటోలకు కానీ వ్యాపారం జరుగు ప్యాసింజర్లు అనేది ఉంటారు, ఎక్కుతారు. ఎనీ టైం బస్సే చిక్కాలంటే ఇబ్బంది కదా. ఎందుకంటే కొత్తగా ప్రభుత్వం నిలిచి కొత్తగా పథకాలు పెట్టినారు కాబట్టి అది పాతికిల్లి పోయిందంటే ఎవరు ఎక్కువ తిరిగే వాళ్ళు కారు, తిరగరు. కానీ అవసరం ఇప్పుడు ఎవరైనా గుళ్ళకు పోయేవాళ్ళు కానీ ఆ దగ్గరలో పుణ్యస్థానాల గుళ్ళకి త్వరగా తిరిగేసి ఎక్కడ పోయికి తెలియక నిలబడిపోతారు నిలబడిపోతారు. అలాగా రెండు నెలలు ఒక మూడు నెలల వరకు మీకు ఇబ్బంది కలిగే ఉంటాయి. వాళ్ళు తిరిగేటివన్నీ తిరిగేసి లేడీస్ కానీ న్యూట్రల్ అయిపోతారు. అప్పుడు హ్యాపీగా ఆటోలకు గాను బస్సుల్లో వాళ్ళకి కానీ వ్యాపారాలు బాగా అవుతాయి. ఆటోలకు కానీ మీరు కానీ బస్సుల్లో పోయేవాళ్ళు ఏం కనుక బస్సులో తిరిగే వాళ్ళకి కానీ ఫ్రీగా ఆ అబ్బాయిలకు కానీ అందరికీ సీట్లు దొరుకుతాయి.
డాడీ, అమ్మ ఏమో పిలుస్తుంది.
లక్షణంగా నిలబడుకునే కానీ పోవచ్చు. మొన్న చూశాను, ఎక్కడానికి కానీ తీరిక లేకోకుండా అయిపోయింది. ఒక అమ్మాయి ఓ చీకటి అయ్యి వస్తుంది, బస్సు నిలబెట్టమంటే కానీ నిలబెట్టుకోకుండా వెళ్ళిపో వెళ్ళిపోతున్నారు అని వీడియో పెట్టారు. సార్ మీరేమో లేడీస్కి ఏమో బస్సు ఫ్రీ అని చెప్పారు, కానీ బస్ స్టాపుల్లో లేడీస్ కనపడితే స్టాప్ చేయమని చెప్పడం మర్చిపోయారు కదా సార్, చెప్పండి సార్, అమ్మాయిలు ఎవరైనా కనపడిస్తే బస్సు నిలబెట్టమని అని ఒక అమ్మాయి వీడియో చేసింది. ఒక అబ్బాయి అయితే, సార్ సాయంకాలం నుండి నా కాలేజ్ ఇడిచినప్పటి నుండి నేను ఇంటికి వెళ్ళాలని ఎంత ట్రై చేస్తున్నా నాకు ఈ బస్సులు ఎక్కడానికి కానీ చోటు ఇవ్వడం లేదు సార్, ఖర్చుకొని పోదామన్నా కానీ చోటు ఇవ్వడం లేదు సార్ అని ఆ వీడియోలో క్లిప్పులో పెట్టాడు. ఎంతగా అంటే ఇక్కడ వెనకల వెనక బస్సు వెనకాల మిచ్చన ఉంటుంది, ఆ మిచ్చనికి ఒక ఐదు ఆరు మంది కడుచుకున్నారు. డోర్లో అవి ఇక్కడ పట్టుకొని యాడ పడిపోతారో, ఆపోజిట్ బండి ట్రాఫిక్లో పోయేప్పుడు కానీ ఆపోజిట్ బండి కానీ తగిలే అవకాశాలు ఉన్నాయి. అట్లా కరుచుకొని పోతున్నారు. కొంతమంది భయంకరంగా భయపడే వాళ్ళు ఎక్కడ కరుచుకోకుండా నెక్స్ట్ బస్సుకు పోదాంలే, ఇంకో బస్సుకు పోదాంలే అని అలాగే నిలబడిపోతున్నారు. హైదరాబాద్లో ఒక ఐదు నెలల పాటుకు ఇలాగే కడుస్తు జరుగుతుంది. ఎందుకంటే అమ్మాయిలు ఎక్కడెక్కడ తిరగాలో తిరిగేసి కొంతమంది ఆడోళ్ళు ఛార్జీలు లేకుండా ఇంకోటి ఇంకోటి షాపింగ్లు అంట అక్కడ ఇక్కడ తిరిగేసి సైలెంట్గా అయిపోతారండి. ఒక మూడు నెలలు కానీ నాలుగు నెలల వరకు ఇబ్బందిగానే ఉంటుంది. అప్పటి నుండి మళ్ళీ మీకు ఫ్రీ అయిపోతుంది. ఎందుకంటే హైదరాబాద్లో కొంతమంది ఉన్నా కానీ కొన్ని చార్మినార్కి, గోల్డెన్ ఇట్లా టెంపుల్కి కానీ ఇట్లా చాలా ప్లేస్లు ఉన్నాయి. గోల్కొండ కానీ ఇలాంటి టూరిస్ట్ ప్లేసులకి తిరగాలనుకునే వాళ్ళు ఆ డబ్బులు ఛార్జీలకు ఎక్కువ అవుతాయిలే, ఏం పోతావులే అని న్యూట్రల్గా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు పిల్లల్ని కానీ సండే వచ్చిందంటే బయలుదేరించుకొని తిరగడం స్టార్ట్ అయినారు. అందుకోసం వీళ్ళు హైదరాబాద్లో తిరిగే వాళ్ళకి మాత్రమే ఇబ్బంది అవుతూ ఉండేది. ఈ ఒక ఐదు నెలలు కానీ ఒక మూడు నెలలు కానీ ఇలాగే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తిరగాల్సిన తిరిగేసి న్యూట్రల్ అయిపోతారు. వాళ్ళ సంసారం జీవనం మీద పడతారు. వాళ్ళ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. మీకు రెండు నెలలు ఒక ఐదు నెలల పాటుకైనా కానీ ఫ్రీగా ఉండదండి. ఇలాగే ఇలాగే ఇక్కడ బస్సుల్లో తిరగడం జరుగుతుంది. ఇబ్బంది పడుకోకుండా సేఫ్గా వెళ్ళండి. అనవసరంగా అమ్మాయిలు కానీ ఎక్కువ పోకండి బస్సులోను. చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది ఎగతాళికి గాను ఒక సీరియస్ గాను అర్థం చేసుకుంటారనో వీడియోలు కానీ షార్ట్ ఫిలిం మాదిరి రీల్స్ కానీ తయారు చేసి పెట్టడం జరుగుతోంది. ఫోన్లో చెప్పే మ్యాటర్లకు కానీ ఏ వచ్చి అక్కడికి వచ్చి చెప్తాలే, కాయగూరలు తీసుకొచ్చే ఇంకో ఆడికి పోయి ఫ్రెండ్ని కలిసి వస్తాను అని ఊరికి తిరగడం కానీ ఇలాంటి రీల్స్ కానీ చేసి పెడుతున్నారు. కానీ అంటే అక్కడ జరుగుతుండే సిచ్యువేషన్నే తీయడం జరిగి పెట్టడం జరుగుతుంది. ఇది చా ఒక ఐదు నెలల పాటుకు ఇదే విధంగా హైదరాబాద్లో సిచ్యువేషన్ అయితే అంటే ఇట్లాగే ఉంటుంది. అనవసరంగా పోయే వాళ్ళు తగ్గించుకుంటే కొంతమంది డ్యూటీలు వెళ్ళేలాగా కానీ కాలేజీలకు వెళ్ళే మగపిల్లలు కానీ హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఇబ్బందులు పడుకోకుండా.
ఎవరైనా కానీ మీకు తోచినది ఎవరైనా కానీ మీరు చెప్పాలనుకునే వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత ప్లీజ్ మీరు అందరూ కానీ స్పందించి మెసేజ్ చేయండి. మెసేజ్ రూపంగా తెలియజేద్దాం. హైదరాబాదులో నివసించే వాళ్ళకి, ఇక్కడ హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఈ వీడియో అక్కడ దాకా పోతుందని నమ్మకంగా అనుకుంటున్నాను. అక్కడ హైదరాబాద్ వరకు షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కానీ ప్రతి ఒక్కరూ మీకు తోచిన మెసేజ్ ఈ వీడియో కింద మెసేజ్ చేయండి. వాళ్ళందరికీ తెలిసేటట్లు చేద్దాం. మీ అందరూ సపోర్ట్తో హైదరాబాదులో బస్సు ఫ్రీ మహిళలకి తెలిసే విధంగా షేర్ చేద్దాం. అనవసరంగా పోకండి అని తెలియజేద్దాం. చాలామంది ఇబ్బంది పడుతున్నారు, చాలా వీడియోస్ చూస్తున్నాను. కొంతమంది చాలా వీడియోస్ చేస్తున్నారు ఎమోషనల్గా. మగపిల్లలది ఎక్కువ దారుణం అయిపోయింది, ఎక్కడ కలుసుకోలేకపోయాం, ఇంటికి పోలేము, అనుకున్న టయానికి చేరుకోలేదు అని. ఒక ఐదు నెలల వరకు వెయిట్ చేయాల్సిందే. ఇలాంటి సిచ్యువేషన్ మారాలంటే ఐదు నెలలు ఖచ్చితంగా పడుతుంది, ఐదు నెలలు మూడు నెలలు. ఎందుకంటే వాళ్ళు చూడాలనుకునే ప్లేస్లన్నీ తిరిగేయాల. లేడీస్ తిరిగేంత వరకు ఆపరు ఆపరు. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకా ఏమిటి గురించి ఏమన్నా టాపిక్ మాట్లాడాలనుకునే వాళ్ళు మెసేజ్ చేయండి, మాట్లాడదాము. హైదరాబాద్ గురించి అయితే నేను ఇదే మాట్లాడడం జరిగింది. మీకు ఏమైనా మంచి మంచి పాయింట్లు ఉంటే మీరు కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా హైదరాబాద్ వరకు, హైదరాబాద్లో ఉండే వాళ్ళ వరకు రీచ్ అవుతుంది వీడియోను. ఆ వీడియో కింద మెసేజ్ కానీ చూస్తారు అందరూను, ఖచ్చితంగా మెసేజ్లు చదువుతారు. మంచి మంచి పాయింట్లు ఏమైనా ఉంటే ప్లీజ్ వాళ్ళకి తెలియచేయండి.
మెసేజ్ కంపల్సరీగా టైప్ చేసి పెట్టండి ప్లీజ్. ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోని చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఎవరైనా పాత వాళ్ళు మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.